బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. పెహల్గాంలో ఉన్మాద ఉగ్రవాదుల చేతిలో కావలికి చెందిన మధుసూదన్ రావు హతమయ్యారు. దీంతో ఆనాలవారి వీధిలోని మధుసూదన్ రావు నివాసం వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. కాగా ఆయన మృతదేహం కావలికి చేరుకుంది. దూర ప్రాంతాల్లో ఉన్న ఆయన బంధువులు, సన్నిహితులు భారీ సంఖ్యలో కావలికి తరలి వస్తున్నారు. మధుసూదన్ రావు ఇక లేరనే వార్తతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కాగా కశ్మీర్ నుంచి తెల్లవారుజామున 3 గంటలకు చెన్నైకు తీసుకువచ్చిన ఆయన పార్థివ దేహాన్ని ఆయన కుటుంబ సభ్యులతో పాటు కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ స్వాధీనం చేసుకున్నారు. ఎయిర్పోర్టులో ఆయన భౌతిక కాయానికి పలువురు అధికారులు, ప్రముఖులు నివాళులు అర్పించారు. అనంతరం కావలికి తరలించారు. మధుసూదన్ తండ్రి తిరుపాల, తల్లి పద్మావతి స్థానికంగా నివసిస్తూ బస్టాండ్లో అరటిపళ్ళు, టెంకాయల వ్యాపారం చేస్తున్నారు. వీరికి ముందుగా ఇద్దరు కుమార్తెలు జన్మించగా మూడో సంతానంగా మధుసూదన్ రావు పుట్టారు. అన్ని తరగతుల్లో మంచి మార్కులు తెచ్చుకున్న మధుసూదన్ రావు ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇక ఐబీఎం కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేశారు. వృత్తిరీత్యా 12 ఏళ్ల క్రితమే అమెరికా నుంచి బెంగళూరులో వచ్చి స్థిరపడ్డ ఆయన అక్కడ సొంతింటిని కూడా నిర్మించుకున్నారు. ఇక సమ్మర్ ట్రిప్ లో భాగంగా తన భార్య, కుమార్తె, కుమారుడితో కలిసి కశ్మీర్ పర్యటనకు వెళ్లారు. కానీ ఊహించని రీతిలో ఉగ్రవాదుల దాడిలో హతమయ్యారు. అయితే మధుసూదన మృతి చెందిన విషయాన్ని అతని తల్లిదండ్రులకు చెప్పలేదని, కేవలం గాయాలైనట్లు చెప్పారని అంటున్నారు. ఇక చివరికి చనిపోయారన్న వార్త తెలియడంతో వారి కుటుంబ సభ్యులతో పాటు స్థానికంగా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి.